పరాశరుడు ఇట్లు చెప్పెను. ఆది మనువైన స్వాయంభువునకు ప్రియంవదుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కొడుకులు కలరు. ఉత్తానపాదునకు ఉత్తముడు, ధ్రువుడు అని ఇద్దరు కొడుకులు కలరు. అప్పుడు మైత్రేయుడు, గురువర్య, ధ్రువుడు పరమ భాగవతుడని పెద్దలు అంటారు కదా, అతని చరిత్ర విస్తరించి చెప్పవలసింది అని నా కోరిక అని చెప్పగా పరాశరుడు ఇట్లు చెప్పెను. ఇక్కడ నుండి ధ్రువుని చరిత్ర మొదలవుతుంది. ఉత్తానపాదుడు ఏకఛత్రముగా భూమి నేలుతూ శత్రురాజుల ప్రక్కలో బల్యమై ధైర్య శౌర్య పరాక్రమాలకు రూపమై నయమార్గాన ప్రజా పరిపాలన చేస్తూ ఉంటాడు.
నిర్విఘ్నముగా దేవ భూదేవ తృప్తిగా యజ్ఞాలు చేశాడు. దిగంత విశ్రాంతమైన యశస్సు సంపాదించిన మహారాజు. అతనికి సురుచి, సునీతి అని ఇద్దరు భార్యలు ఉంటారు. సురుచి కొడుకు ఉత్తముడు, సునీతి కొడుకు ధ్రువుడు. ఇద్దరు సోదరులు సమాన రూపరేఖ విలాసాలు, విద్యా వివేకాలు కలవారై పెరుగుతూ ఉండగా ఒకరోజు ఉత్తానపాదుడు నిండు కొలువులో సింహాసీనుడైన ఉత్తముని అంకముపై కూర్చొని ముచ్చటలాడుతూ ఉంటాడు. ధ్రువుడు వచ్చి తండ్రి తొడ మీద కూర్చుండడానికి సింహాసనం వద్ద దగ్గరికి వెళ్ళడానికి చెయ్యి చాచాడు. ఆ సమయంలో తన సవతి తల్లి అయినటువంటి సురుచి సభా మర్యాదను పాటించక సవతి మచ్చరముతో ధ్రువుణ్ణి వారించి నీరసంగా చూసి, ఆగరా ఆగు, ఆ సింహాసనం ఎక్కడానికి నా కొడుకు ఒక్కడే అర్హుడు కానీ నువ్వు కాదు. ఈ రాజుకు నేనే ప్రియ పత్నిని, సిరి సంపద ఐశ్వర్యం అంతా నాదే. నీ తల్లి నా సవతిగా ఉండటానికి ఏదో అదృష్టం చేసిందంతే. నా దగ్గరకు వచ్చి ఏదో వాగుతూ ఉంటుంది. నేను ఆ మాటలను లెక్క చేయను. ఈ సింహాసనం ఎక్కడానికి నా కొడుకు ఒక్కడే తగినవాడు. నీకు అలాంటి ఉత్తమత్వం ఉంటే ఆ అదృష్టం నీకు కలుగుతుంది.
ఊరక చెయ్యి చాస్తే ఆ అదృష్టం నీకు పడుతుందా, పోరా అని చెయ్యి పట్టుకొని వెనుకకు నెట్టి వీపు మీద చరించింది. ధ్రువుడు చెమ్మగిల్లిన కనులతో బిరబిర నడిచి తల్లి వద్దకు వెళ్ళి పెదతల్లి చేసిన పని, తండ్రి ఉపేక్ష ఏడుస్తూ చెప్పాడు. ఆ ముద్దరాలు పైట చెంగుతో కొడుకు కన్నీళ్లు తుడిచి అల్లనల్లన ఓదార్చి ఏడుపు మానిపించి నీరు గమ్మిన తన కళ్ళు అరచేతులతో ఒత్తుకొని సన్నని కంఠస్వరముతో అన్నది, నాయనా, సురుచి అన్నదంతా నిజం. రాజు దానిపై ప్రాణాలు నిలిపి ఉన్నవాడు కనుక దాని కొడుకుని దాని కొడుకుకి ఆ మన్నన కలుగుతూ ఉంది. ఆ పద్ధతిలో మనకి అంత చనువు ఎలా ఉంటుంది? అది సౌభాగ్యవతి కనుక దానికి, దాని కొడుకుకి రాజు వల్ల మన్నన కలుగుతూ ఉంది. మనం మందభాగ్యులం. మనకా రాజువల్ల మన్నన ఎలా కలుగుతుంది? ఇక ఆ సురుచి కొడుకు రాజై పరిపాలన చేసే సమయం వస్తే నువ్వు వాని అడుగులకు మడుగులొత్తుతూ బతకవలసి వస్తుంది. అలాంటి దౌర్భాగ్యానికి నువ్వు తలొగ్గితే నా కడుపున పుట్టిన ఫలితం నాకేమి దక్కుతుంది అని కంట నీరు కార్చిన తల్లిని చూసి ఓదార్చి ధ్రువుడు ఇట్లా పలికెను. అమ్మా! విచారించకు. ఆ ఉత్తముడు రాజై రాజ్యం ఏలని, ఈ రాజుకి ఈ రాజ్యం, సిరి, సంపద ఇచ్చినవాడు మనకివ్వడా? ఇదిగో నా మాట విను. అన్న వల్ల ఇప్పటి రాజు పొందిన రాజ్యభోగాలు క్షణికములు. అలాంటి ఐశ్వర్యం నాకు అక్కర్లేదు. ఆ దేవతలకు పైన ఉండే పదమందు సూర్యచంద్రులు వెలుగున్నంత కాలం నేను ఉండడానికి సంకల్పించాను. ఒకటే నా ప్రతిజ్ఞ అని తల్లిని ఓదార్చి ఆ చిన్న బాలుడు ధ్రువుడు ఎలాంటి విచారం లేక తపస్సు చేసే సంకల్పం తల్లికి చెప్పి నగరం నుంచి బయలుదేరాడు. నగరం వెడలి సమీపాన ఉన్న ఉద్యానవనములో కృష్ణాజినములపై ఆసీనులై ఉన్న సప్తర్షులను చూసి నమస్కరించగా వారు ఇలా అన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎవరు నువ్వు? నీ పేరేమిటి? ఒంటరిగా ఎందుకొచ్చావు? అని అడిగారు.
నేను ఉత్తానపాదుడు అనే రాజు కొడుకును. నా పేరు ధ్రువుడు. తపస్సు చేయాలని ఇలా వచ్చాను. నా పూర్వపుణ్యఫలం వల్ల మీ దర్శనం అయింది అని ధ్రువుడు చెప్పగా ఆశ్చర్యముగా చూసి రాజభోగాలు విడిచి ఇలా తపశ్చర్యకి నిశ్చయించుకున్నావా? ఏమిటి కారణం? నిండా నీకు 5 ఏళ్ళు కూడా ఉండవు. సుకుమార మోహనకారుడవు. లవలేశమైన రోగబాధ ఉన్నట్టు కనిపిస్తున్నావు. తల్లిదండ్రులు సజీవులై ఉన్నవాడవు. ఇలాంటి నువ్వు కష్టసాధ్యమైన తపస్సుకు దిగడమేంటి? ఇలాంటి చిన్నతనం బుద్ధి విడిచి తిరిగిపో అని అనగా ధ్రువుడు సవతి తల్లి అనిన మాటలు, తండ్రి ఉపేక్ష, తల్లి విచారం, తన ప్రతిజ్ఞ చెప్పి ఇక తిరిగి పోయేది లేదు. దయచేసి నా సంకల్పం సఫలమయ్యేట్టు మార్గోపదేశం చేయండి అని చేతులు జోడించి నమస్కరించాడు. ధ్రువుని సమాధానం విని తమలో తాము అనుకున్నారు. యుద్ధములో పగవాని బాణాలకు బాధపడని రాజనందనుడు సవతి తల్లి పోటుమాటలకి బాధపడ్డాడా? ఆశ్చర్యం అని అనుకుని ధ్రువుని చూసి, రాకుమారా, నీ కోరిక సఫలం కావాలంటే సర్వేశ్వరుడు
సర్వశక్తి సంపన్నుడు, భక్తజన పారిజాతం పద్మాక్షుణ్ణి ఉపాసించాలి. మునుపు మీ వంశకర్త స్వాయంభువ మనువు, ప్రియవ్రత ఉత్తానపాదులను ఆ వాసుదేవుని భజించి కృతార్థులయ్యారు. మా వంటి మునులున్న ఆ లక్ష్మీకాంతుని ఉపాసించి అందరికీ సమ్మాన్యులయ్యారు. కాబట్టి నువ్వు కూడా ఆ లక్ష్మీనారాయణుని ఆరాధించు, కృతార్థుడవు అవుతాడు అని ద్వాదశాక్షర మంత్రం ఉపదేశించి తపస్సు చేసే పద్ధతి చెప్పి కృతార్థుడవు కాక అని ఆశీర్వదించారు. తరువాత ధ్రువుడు అక్కడి నుంచి యమునా తీరాన ఉన్న మధువనముకు వెళ్ళి యమునలో స్నానం చేసి మునులు చెప్పిన పద్ధతిని మనస్సును విష్ణువునందు లగ్నం చేసి మంత్రం జపిస్తూ బాహ్య ప్రపంచమును మరిచి నిశ్చల దీక్షలో ఉన్నాడు. ఒక పాదం నేలపై మోపి ఊర్ధ్వబాహుడై ఉగ్ర తపస్సు చేస్తూ ఉండగా భూమి ఆ పాదం బరువుకి లోనికి కుంగింది. చివరకు ధ్రువుని తపశ్చర్య చరాచర భూతకోటికి సహించరానిది అయ్యింది. ఆ దశలో ఇంద్రుడు ధ్రువుని తపస్సును విఘ్నం కలిగించాలని తలంచి దేవతలని రప్పించి, వెళ్ళండి, భూత ప్రేత పిశాచ రూపాలలో ఉండే కూష్మాండ రాక్షస గుణాలతో వెళ్ళి భయంకర ధ్వనులతో ఆ బాలుని చుట్టూ అరవండి, వాడు భయపడి తపస్సు విడిచేటట్టు చేయండి అని ప్రోత్సహించాడు. ఒక మాయావి అయిన రాకాసి సునీతలాగా మారి ధ్రువుని వద్దకు వచ్చి, కుమారా, ఒకే ఒక్క కొడుకువి, నన్ను వదిలి ఇలాగ కారడవికి వచ్చి తపస్సు చేయడం, నన్ను ఏడిపించడం తగునా? ఆ విష్ణువు నీలాంటి బాలురకు వరమిచ్చినట్టు నీవు విన్నావా? ఎందుకింత శ్రమ? అందని పండుకు అర్రుచాచినట్టు నీ పని శ్రమకరమేగాని కనిపించని ఆ విష్ణువుచే వరాలిప్పిస్తుందా? లేలే, పోదాం రా. మీ నాయనని మెప్పించి తిరుగుతూ రాజభోగాలను అనుభవించొచ్చు. ఎందుకీ కీకారణ్యంలో ఈ వయసులో ఒంటరితనం, తపస్సు? లే. చిన్నతనంలో ఆటపాటలతో ముద్దు మాటలతో తల్లిదండ్రులను సంతోషపెట్టడం, యుక్త వయస్సు రాగా చక్కని చుక్కలాంటి కన్యను పెళ్లాడి ఆనందంగా జీవించడం, వయస్సు ముదిరాక అడవికి వచ్చి తపస్సు చేయడం లోకం ధర్మం. అలా ప్రవర్తించక ఈ వయస్సులో తపస్సేమిటి నాయనా? సవతి తల్లి ఏదో అన్నదని అలిగి ఇలా వచ్చావు. తొందరపాటు. ఆ మాట మరచిపో. రాజ్యాధికారం మీకు మీ తండ్రి నుంచి కలిగించే ఉపాయం ఆలోచించాను. రా, పట్టాభిషేకం నీకు. ఎన్నో నోములు నోచి నిన్ను కన్నాను. మరి నన్ను ఏడిపించడం ధర్మమా? రా, నా మాట విను. రాజభోగాలు అనుభవిస్తూ నన్ను సంతోషపెట్టు. రావా? నీ ముందు ఇక్కడే నా ప్రాణం విడుస్తాను.
ఇలాగా ఆ మాయామాత అనిన మాటలు ఒక్కటైనా ధ్రువునికి చెవికెక్కలేదు. వాని మనస్సు కమలాక్షునిపై ధ్యాన నిమగ్నమై ఉంది. బాహ్య ప్రపంచ ప్రవృత్తి ఎరగక రాతి బొమ్మలాగే ఉన్నాడు. కదలలేదు, మెదలలేదు. ఆ సమయంలో వికృత వేషాలు ధరించి వివిధ ఆయుధాలు తిప్పుతూ భయంకరులైన రాక్షసులు వచ్చి ధ్రువుణ్ణి బెదిరించి ఏమేమో చేశారు. కానీ ఫలితం సున్నా. ఆ విషయం తెలిసిన ఇంద్రుడు ఇక ఉపేక్షిస్తే లోకానికి ప్రమాదం కలుగుతుంది. ఆ లక్ష్మీనాథునకు విన్నవించి Dhruva తపస్సు మానిపించాలని తిన్నగా వైకుంఠానికి వెళ్ళి స్వామిని దర్శించి నమస్కరించి, లోకేశ్వర, ఉత్తానపాదుడనే రాజు కొడుకు ధ్రువుడు నీయందు భక్తి కలవాడట. 5 ఏళ్ల బాలుడు. ఇంతవరకు అలాంటి దీక్షలో ఎవ్వరూ చేయని తపస్సు చేస్తున్నాడు. మానిపించాలని ఏవేవో పనులు చేస్తున్నాను. కానీ ఫలించలేదు. నిన్ను మెప్పించి నా స్థానం పొందుతాడో, సూర్యస్థానం కోరుతాడో, చంద్రస్థానం ఆక్రమిస్తాడో, ఏ దిక్పాలకత్వం పొందుతాడో ఆలోచించు ప్రభు అని బెదురుతూ అనగా, శ్రీకాంతుడు చిరునవ్వు మోముతో ఇంద్రుణ్ణి చూసి, మహేంద్ర, భయపడకు. ఆ బాలుని కోరిక నాకు తెలుసు. మీ స్థానాలేవి కోరడు. ఆ కోర్కె నేను నెరవేర్చి తపస్సు మానిపిస్తాను. నువ్వు వెళ్ళు, నిర్భయంగా ఉండు అని ఇంద్రుణ్ణి పంపించిన వెంటనే ధ్రువుని వద్దకు వచ్చాడు. ఆదరముగా ధ్రువుణ్ణి సంబోధించి, కుమారా, నీ తపస్సుకు మెచ్చి వచ్చాను. చూడు, కోరుకో వరం అని అనగా ధ్రువుడు కనులు తెరిచి లక్ష్మీ కలత్రుని చూసి చప్పున లేచి సాష్టాంగంగా నమస్కరించి చేతులు జోడించి ఆనందంలో మైమరిచిపోయాడు. స్వామి, నీ దివ్య రూపం చూసి మైమరిచాను. ప్రార్థించాలంటే నాకు మాట కూడా రాకుండా ఉన్నది. దయచేసి నాకు వాక్శక్తిని ముందు ప్రసాదించు అని అనగా, శ్రీహరి తన చేతి శంఖమును ధ్రువుని శిరస్సు పైన ఉంచాడు. దానితో ధ్రువుడు నింపైన మనసుతో భాషిస్తూ సొంపైన వాక్కుతో శ్రీపతిని స్తుతించాడు. శ్రీ రమాకళత్ర సరోజనేత్ర దివ్యరూప నిగమాంత రహస్య కళా కలాప యోగి మానస రాజహంస నమస్తే. శ్రీపతి, ముజ్జగాల భూతగణాలలో గుణాలలో రేయింబవళ్ళ కాలమానములో నీ మూర్తి వెలుగొందుతూ ఉంటుంది. ఈశ్వర, చరాచర భూత సృష్టి షష్టి నష్టి నీ రాజస సాత్విక తామస ప్రభావమని మూఢబుద్ధులు తెలియలేరు. జనార్దన, ఆవు నుంచి పాలు పితికి ఆ పాల నుంచి నెయ్యి తీసి దానిని ఆ ఆవుకు పెట్టినట్లు నీ నుంచి వాక్కు పొంది ఆ వాక్కునే స్తుతింపగా నీకు సమర్పించగా ఆనందిస్తావు. నీ నటన బహు విచిత్రము కదా.
అని అనేక విధాలుగా స్తుతించగా సంతసించి శ్రీకాంతుడు నీ ఆరాధనకు స్తుతికి సంతోషించాను. నా దర్శనం వృధా కాదు. వరం కోరుకో ఇస్తాను అని అనగా ధ్రువుడు ఇలా అన్నాడు. ప్రభూ! అన్ని ప్రాణులయందు అంతర్యామివై ఉండే సర్వేశ్వరుడవు, సర్వజ్ఞుడవు. నీకు నా కోరిక చెప్పడం సముచితమా? అయినా నీ ఆజ్ఞను అనుసరించి మనవి చేస్తున్నాను చిత్తగించు. నా తండ్రి కొలువులో గద్దెపై నుండగా నేను వెళ్ళి తండ్రి ఆసనము మీదికి చెయ్యి చాచగా నా సవతి తల్లి వారించి అక్కడ కూర్చుండడానికి నాకు అర్హుడవు కాదు నువ్వెళ్ళిపో అని పరుషంగా అన్నది. ఆ మాటకి నేను కించపడి లోకేశ్వరుడైన నీ వల్ల అత్యున్నతమైన దివ్యపదం పొందాలని దీక్షపట్టి ఇలా వచ్చి నిన్ను ఆరాధిస్తున్నాను. కాబట్టి నా దీక్ష సఫలం చేయవలసిందని వేడుతున్నాను. అదే నేను కోరే వరం. ధ్రువుని మాటలు విన్న మహావిష్ణువు కరుణారసభరిత హృదయుడై అన్నాడు. రాకుమారా! పూర్వజన్మమున నువ్వు ఒక బ్రాహ్మణుడవు. వేదశాస్త్రాలు చదివి కులాచారం తప్పక తల్లిదండ్రుల నతిభక్తితో సేవిస్తూ జపాదులతో నన్ను ఉపాసిస్తూ మనసు నాయందే ఉంచి ప్రవర్తిస్తూ ఉండేవాడవు. అలాంటి నువ్వు ఒక రాజుకి మిత్రుడవై అతని వైభవంతో సమాన వైభవం కల ప్రభుత్వం కోరి ఈ జన్మలో రాజనందనుడవై జన్మించావు. బాలుడవై ఉన్న మాకు నచ్చిన భక్తుడవై ఎనలేని దీక్షతో తపస్సు చేసి మహాపుణ్యుడవు అయ్యావు. నీ కోరిక నెరవేరేటట్లు వరమిస్తున్నాను విను. దేవతలకు, గ్రహాలకు, నక్షత్ర తారాగణములకు పైన ధ్రువస్థానం ఉన్నది. అది నీకు ఇస్తున్నాను. ఆ దివ్య పదమందు నీ తల్లి నక్షత్ర రూపాన కల్పాంతం వరకు ఉండు. కల్పాంతమందు మోక్షం ఇస్తాను అని ఆనందంగా పలికి విష్ణువు అదృశ్యమయ్యాడు. ఆ సమయమందు నర, సుర, కిన్నర, సిద్ధ సాధ్యులు స్తుతిస్తూ ఉండగా తల్లితో దివ్య విమానారూఢుడై ధ్రువుడు పై స్థానానికి వెళ్ళాడు. ముందు సూర్యమండలమునకు, తర్వాత చంద్ర, నక్షత్ర, బుధ, అంగారక, శుక్ర, బృహస్పతి, శనైశ్చర మండలాలకు వెళ్ళి వారి మన్ననలు పొంది సప్తర్షి మండలం దర్శించాడు. వారి అనుగ్రహంతో ధ్రువస్థానానికి చేరి అక్కడ మహాభాగ్యముతో లోకాలకు తలకట్టై నేటికీ సకలజన మానవీయుడై విరాజిల్లుతున్నాడు. ఈ ధ్రువ చరిత్ర చదివినవారు, విన్నవారు యశస్ఫూర్తితో సకుటుంబంగా స్థిర నివాసులై శ్రీమంతులై రాణిస్తారు.